బలవంతంగా ఎక్కడి నుంచైనా, ఎవరి నుంచైనా భూమిని లాక్కుంటే దాన్ని కబ్జా అంటారు. అయితే అమెరికా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు కబ్జాదారుడుగానే మారిపోయాడు. ఎందుకనంటే గ్రీన్‌లాండ్ పైన జులుం చూపిస్తున్నాడు. ఇక you European nations అన్నీ ఒకటయ్యి ఒక జాయింట్ స్టేట్మెంట్‌ని విడుదల చేశారు. అదేంటంటే గ్రీన్‌లాండ్ కానీ, డెన్మార్క్ కానీ అది వాళ్ళ ప్రజలకి మాత్రమే చెందింది. ఇది ఎవడబ్బ సొత్తు కాదు. ఓకే. దీని మధ్యలో ట్రంప్ వచ్చినా, ఇంకెవరైనా వచ్చినా కూడా చాలా తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఫేస్ చేయాల్సి వస్తుంది అంటూ చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ అసలు చాలా పెద్ద విషయం ఏంటంటే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తనకు నోటికొచ్చింది చేస్తున్నాడు. ట్ర తన దగ్గరున్న ఒక టారిఫ్‌ని తను ఏమనుకుంటున్నాడంటే, ఏదో తన దగ్గర ప్రపంచాన్ని మొత్తాన్ని జయించే ఒక ఆయుధం అనుకుంటున్నాడు. ఇంత చేస్తే టారిఫ్ నిజంగా మాట్లాడితే ఒక పది దేశాలు కలిసి, ఏందయ్యా నువ్వు నీ టారిఫ్ అని చెప్పి పక్కన తోసేస్తే అసలు అమెరికానే మోస్ట్‌లీ అదర్ కంట్రీస్ మీద డిపెండ్ అయ్యే కంట్రీ మా ఫ్రాంక్లీ చెప్పాలంటే. మిగతా దేశాలన్నీ కూడా నువ్వు వెళ్ళవయ్యా బాబు, నువ్వెందుకు నీ టారిఫ్‌లు ఎందుకు పక్కకెళ్ళి ఆడుకో అంటే ట్రంప్ నిజంగా ఏం చేయలేడు. అసలు నిజం మాట్లాడితే ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. అయితే సీనియర్ యూరోపియన్ డిప్లొమేట్లు క్రైసిస్ టాక్స్ అంటే అతి ఆహ్, ఇక్కడ అత్యవసర భేటీ ఒక టాక్స్ నిర్వహించుకున్నారు. ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ గ్రీన్‌లాండ్ కొనుగో అంటే మేము లాగేసుకుంటాం, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం, మాది గ్రీన్‌లాండ్, గ్రీన్‌లాండ్ మేము తీసుకోకపోతే చైనానో రష్యానో తీసేసుకుంటుంది, అది మీకు ఓకేనా అంటే ఏంటి? వాళ్ళెందుకు తీసుకుంటారు? ఇన్నాళ్ళు తీసుకొని తీసుకొని రష్యా చైనా ఇప్పుడు కొత్తగా తీసుకుని ఏం చేస్తారు? తీసుకుంటే ఒప్పుకోవడానికి గ్రీన్‌లాండ్ ఏమైనా నోట్లో వేలేసుకుని కూర్చుని చిన్న పాప కాదు కదా. అయితే ఏమంటున్నాడంటే ఇప్పుడు అంటే రేపటి నుంచి నాకు తెలిసి one two days already European nations అయిన జర్మనీ, ఓకే, ఇటలీ, ఫ్రాన్స్, ఇంకా చాలా పోలాండ్ ఇలాంటి దేశాలన్నిటిపైన రేపటి నుంచి టెన్ పర్సెంట్ టారిఫ్ వేసేసాడు యునానిమస్గా. Okay, Norway, Sweden, France, Germany, U K, Denmark వీటిపైన అనమాట. ఒకవేళ కనుక ఈ జూన్ ఫస్ట్న డెన్మార్క్ విషయంలో కనుక యుని యూరోపియన్ నేషన్స్ కనుక ఒక మాట మీదకి వచ్చి అమెరికాకి కనుక డెన్మార్క్ని అప్పచెప్పకపోతే, అంటే గ్రీన్లాండ్ని అప్పచెప్పకపోతే ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేస్తాడంట. ఇప్పటికే ఆయా దేశాలకి almost fifteen to thirty percent మధ్యలో టారిఫ్ నడుస్తుంది. యూకేకి ఒక రేటు, ఫ్రాన్స్కి ఒక రేటు, జర్మనీకి ఒక రేటు, స్వీడన్కి ఒక రేటు అన్నట్టు అనమాట. అయితే ఇక ఇప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే ఒప్పుకోకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుతాడు, అంటే టోటల్గా థర్టీ ఫైవ్ పర్సెంట్ తనకు నచ్చినట్టు పెంచుకుంటున్నాడు అనమాట, ఏదో వేలం పాటలాగా. అయితే ఇక దీనిపైన ఆహ్, యూరోప్ యూరోపియన్ నేషన్స్ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి స్పందించారనమాట. ఇదేదో బ్లాక్‌మెయిల్ చేస్తున్నట్టుంది. ఓ ఓపెన్‌గా బహిరంగమైన బ్లాక్‌మెయిల్ ఇది. అంటే ఇంకొంతమంది ఏమన్నారంటే ఇది నిజంగా చెప్పాలంటే దౌర్జన్యం, కబ్జా చేయటం అన్నట్టుగానే వాళ్ళు వ్యవహరించారనమాట. ఎందుకంటే గ్రీన్‌లాండ్ డెన్మార్క్‌కి చెందిన లార్జ్‌లీ అటానమస్ టెరిటరీ, అంటే ఇదొక చాలా లాంగ్ టెరిటరీ టెరిటరీ అనమాట. ఈ థ్రెట్స్ నాటో మీద లాంగ్ షాడో వేసేసాయి. అలాగే గత ఆగస్ట్‌లో ఈయూ ఈయూ నేషన్స్ మధ్య ట్రంప్ మధ్య సైన్ అయిన ఈయూ యూఎస్ ట్రేడ్ డీల్ మీద కూడా ఇప్పుడు డౌట్ వచ్చింది. ఈ డీల్ ఈయూ టారిఫ్‌ని టారిఫ్స్‌ను కొన్ని యూఎస్ గూడ్స్ మీద జీరోకి తగ్గిస్తుంది. ఫిబ్రవరి నాటికి రాటిఫికేషన్ అవుతుంది. ఎక్స్‌ప అంటే అ- అలా అవుతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. కానీ యూరోపియన్ పార్లమెంట్‌లో అతిపెద్ద గ్రూప్ అయిన centre right European People's Party ఇక వీళ్ళు ఆహ్, శనివారం ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే ఈ స్టేజ్‌లో ఇది అప్రూవల్ అవ్వదు అని చెప్పేసేసనమాట. అంటే స్- ఆహ్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ట్రంప్ గ్రీన్‌లాండ్ కొనాలని బలవంతం చేస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా ఉన్న యూరోపియన్ దేశాల మీద టారిఫ్స్ విధిస్తానని థ్రెట్ ఇచ్చాడు. యూరోపియన్ నే-, నేషన్స్ మాత్రం దీన్ని బ్లాక్‌మెయిల్ అని, అన్యాక్సెప్టబుల్ అని తీవ్రంగా ఖండిస్తున్నారనమాట. అంతేకాకుండా ఇది నాటో, ట్రాన్స్లేషన్ రిలేషన్స్ మరియు ఈయూ యూఎస్ ట్రేడ్ మీద గ్రేట్ ఇంపాక్ట్ అయితే పడుతుంది. అంటే వాళ్ళు అంతకు మునుపు ఒక ఈ-, ఒక డీల్ చేసుకున్నారు. ఆ డీల్లో ఏంటంటే వా-, అమెరికాకి జీరో పర్సెంట్ టారిఫ్ వచ్చేటట్టుగా కొన్ని గూడ్స్ అయితే అక్కడికి వెళ్తాయన్నమాట. ఇక అది అలా ఉంటే ఇక్కడ, ఆహ్, ఇప్పుడు యూరోప్, ఆహ్, దీనికి సంబంధించి ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రాన్ చాలా తీవ్రంగా ఖండించాడు అనమాట. ఏమన్నాడంటే, ఆ, ట్రంప్, ఆ, ఇప్-, ఇప్పుడు చేస్తున్న పని ఏదైతే ఉందో అది అన్యాక్సెప్టబుల్ అండ్ హాస్టైల్ అని చెప్పు చెప్పుకొచ్చాడు. టారిఫ్ ఇంప్లిమెంట్ చేస్తే యూరోపియన్ యూని-, యునైటెడ్ కా-, కా-, కౌంటర్ మెంబర్స్ తీసుకొస్తుందని. అయితే ఇక్కడ భారత్ వి-, విషయంలో ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కూడా యుఎస్తో ట్రేడ్ డీల్స్ అన్ని ఆపుకుని కొంతమంది రష్యాకి, కొంతమంది చైనాకి, ఆల్రెడీ కెనడా చైనాతో కలిసిపోయింది. అవునా? అయితే ఈ క్రమంలో ఏమవుతుందంటే నేటో అనేది, అంటే ఈ నాటో అనేది చాలా అతిపెద్ద, ఆ, ఒక, ఆ, ఐకమత్యతో కూడుకున్న సంస్థ, అంటే గ్రూపే కదా. ముప్పై రెండు దేశాలు ఉన్నాయి ఏకంగా అమెరికాతో కలుపుకుని. ఇప్పుడు నాటోకి, ఆ, చీలికలు మొదలైపోయాయి, ఫ్రాక్చర్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. యాక్చువల్లీ ఇది లాస్ట్ ఇయర్ నుంచి కూడా కొంచెం ఒక బేజం పడింది. కానీ ఇప్పుడు ఏమైంది అంటే నాటో అని నాటో దేశానికి సంబంధించి, ఆ, ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారంటే, ఆ, French National Assembly deputy NATO నుంచి ఫ్రాన్స్ విత్డ్రా అవ్వాలని చెప్పాడు. ఓకే, ఇంటర్నేషనల్ లాని డిస్రెస్పెక్ట్ చేస్తున్నందుకు ఈ అలయన్స్లో ఉండకూడదు. మ్యాక్రాన్ కూడా, అంటే ఫ్రెంచ్కి సంబంధించిన ప్రెసిడెంట్, నాటో స్ట్రాటజిక్ డైరెక్షన్ మీద డౌట్స్ ఉన్నాయని, అయితే మేము చాలా అతిపెద్ద వెపన్స్ని కూడా తయారు చేయాలి, ఆయుధాన్ని తయారు చేయాలని, రష్యా కూడా ఇప్పుడు రష్యా, ఉక్రెయిన్‌కి సంబంధించి కూడా అదే జరుగుతుంది. అంటే ఇప్పుడు చూడండి మీరు, రష్యా, ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా అనేది రకరకాల వ్య ఆయుధాన్ని తయారు చేస్తుంది. అందుకనే ప్రపంచ దేశాల్లో గనుక చూసుకున్నట్టయితే అమెరికా, రష్యా ఈ ఇరు దేశాలు కూడా ఈ ఆయుధాన్ని డెవలప్ చేయడంలో నంబర్ వన్‌లో ఉంటారు. అంటే వాళ్ళు యుద్ధానికి, డిఫెన్స్‌కి అంత ఇస్తారనమాట ప్రాముఖ్యత. సో, ఇక ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నాటో దేశాలు కొన్ని నాటో దేశాలు రష్యాతో కలిసిపోతున్నాయి. రష్యాతో కలిసిపోతే మ్యాటర్ ఏమవుతుంది అంటే, రష్యాకి సంబంధించిన డిఫెన్స్ డీల్స్ పెట్టుకున్నట్టయితే ఇది ట్రంప్‌కి అసలు నిజంగా చెప్పాలంటే చెప్పుతో కొట్టినట్టే. ఎందుకంటే ఆల్రెడీ కెనడా కెనడా చైనాతో కలిసిపోయి ఒక ట్రేడ్ డీల్‌ని ఏర్పాటు చేసుకుంది. అంతకు మునుపు నుంచే భారత్‌తో సత్సంబంధాలు ఏర్పరచుకుంటున్నాయి ఫ్రెంచ్, జర్మనీ అలాగే ఇటలీ, స్పెయిన్. ఓకే. ఇది కాకుండా ఇప్పుడు ఒకేసారి ఈ మూడు దేశాలు రష్యా దగ్గరికి వెళ్ళిపోయారనుకోండి, ఇంకా ఇంతకు మించిన దారుణం ఇంకోటి ఉండదన్నమాట. ఎందుకంటే ఇది జియోపొలిటికల్‌గా ఇది చాలా పెద్ద షిఫ్ట్ అన్నమాట. ఎందుకంటే నాటో దేశాలు కానీ, కెనడా కానీ అమెరికాకి ఆయువు పట్టు లాంటివి. అసలు వీళ్ళ సపోర్ట్ ఉండటం వల్లే అమెరికా అగ్రరాజ్యంగా ఎదిగిందనే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఒకడు నిలబడితే పైన ఎత్తుకు నిదల్ నిలబడితే చప్పట్లు కొట్టేవాడు లేకపోతే వాడు వాడు లేనట్టే కదా! సో, ఈ క్రమంలో మొత్తం ఈ యూరో యూరోపియన్ నేషన్స్ అన్నీ ఎదురు తిరిగాయన్నమాట. అంతేకాకుండా ట్రంప్ వ్యాఖ్యల్ని అంటే గ్రీన్‌లాండ్‌కి సంబంధించి, ఈ టారిఫ్‌లకి సంబంధించి చాలా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. సో, ఈ నిరసనలు ఎలా అంటే ఫ్లాగ్స్ ఎగరవేయటము, వాళ్ళ తను చేసిన పదాల్ని ఖండించటము, ఇలా ఒకటి కాదు వరుసగా జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఆహ్, ఇంకా ట్రంప్ గ్రీన్‌లాండ్ కొనాలని బలవంతం చేస్తున్న సమయంలోనే ఈ అత్యవసర మీటింగులు జరుగుతున్నాయి. అలాగే యాంటీ కోయెరెక్షన్ టూల్‌ను ఉపయోగించి కౌంటర్ చేయాలని చర్చిస్తున్నారనమాట. ఇది నాటో ట్రాన్స్‌అట్లాంటిక్ రిలేషన్స్ మరియు ఈయూ అండ్ యూఎస్ ట్రేడ్ మీద బిగ్ ఇంపాక్ట్ పడుతుంది. అయితే ఈయూ, యూఎస్ ట్రేడ్ అనేది చాలా కీలకం అనమాట. ఇది జా జనరల్‌గా ఇది గతంలోనే జరిగింది. ఈయూకి సంబంధించిన ఇరవై ఏడు మెంబర్ స్టేట్స్ అంబాసిడర్ ఆదివారం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. చేసుకుని ఇక గ్రీన్‌లాండ్ అనేది వాళ్ళకి సంబంధించిన దేశం, మీరు మధ్యలో దూరకండి అని చెప్పి ట్రంప్‌కి చాలా గట్టి వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.